ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి ఈ కాలంలో దొరికేటువంటి దానితోటి ఒక పచ్చడిని తయారు చేసి చూపిస్తానండి. ఆ పచ్చడి చేసే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆ పచ్చడి చేసేటువంటి విధి విధానంలోకి వెళ్ళిపోదాం. ఆ పచ్చడి పేరు ఏంటంటే అండి వెలక్కాయ. అయితే ఈ వెలక్కాయ అనేటువంటిది పాలవెల్లి కట్టింది, పెద్దదనమాట. ఇప్పుడు పచ్చికాయలు దొరుకుతాయి కాబట్టి దీనితోటి ఏ ఏ చాలా రకాల పదార్థాలు తయారు చేసుకోవచ్చు. అందులో ఒక పదార్థాన్ని మీకు ఇప్పుడు పచ్చడిని తయారు చేసి చూపిస్తాను. దీనికి కావలసిన పదార్థాలు ఏమిటంటే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, 10 నిమిషాల్లో అయిపోతుంది. అవి ఏమిటంటే ఇంగు అనేది కావాలండి, అలాగే ఆవాలనేది కావాలి, మెంతులు కావాలి. ఇది నెయ్యి పోపు అండి. ఈ నెయ్యి పోపు నెయ్యి ఎందుకు కావాలనేది కూడా చెప్తానండి. ఇక ఇందులోకి 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, కొద్దిగా కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు, ఈ స్పూన్ తోటి తలగీసి ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ఏమో పసుపు తీసుకున్నానండి. ఇక ముఖ్యంగా దీంట్లో కావాల్సింది ఏమిటంటే పెరుగు అనమాట అండి. పెరుగు అనేది తీసుకుంటాం పచ్చడి తయారు చేసుకున్నప్పుడు పెరుగు వేసుకోవడానికి. ఇక ఈ పోపులోకి ఒక ఎండుమిరపకాయ అనేటువంటిది కావాలండి. ఆ ఎండుమిరపకాయ కారాన్ని తినేదాన్ని బట్టి ఒకటో రెండో మనం వేసుకోవచ్చు అనమాట. మీకు చూపిస్తున్నాను, ఇదిగోండి. నేను పచ్చట్లోకి 2 ఎండుమిరపకాయలు పోపులోకి వేస్తాను. అర్థమైంది కదండి? ఇంతే. ఇప్పుడు ఈ రసవర్గాలు ఇలా పక్కన పెట్టేసుకుని ఈ కాయని ఏం చెయ్యాలి అని మీరు అనుకుంటున్నారు కదండి. ఈ కాయ అనేటువంటిది కొంచెం ఇలాగా పగల కొట్టుకోవాలి. ఇలా ఇంకో చూడండి, ఇలా పగల కొట్టాను కదా. ఈ పగల కొట్టింది కొంచెం పగిలింది కదా. ఇప్పుడు ఈ వగరు కానీ మనకి కంఠం పట్టేయటం కానీ ఉండకూడదు అనుకుంటే దీనిని కొద్దిగా కాల్చుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకొని ఇది పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని దీని మీద పెట్టి కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల ఇందులో ఉండేటువంటి మనకి దగ్గు కానీ, తర్వాత కంఠం పట్టేయడం కానీ ఎటువంటి దోషాలన్నీ కూడా లేకుండా ఉంటాయి. పూర్వకాలంలో అయితే అండి పొయ్యలు ఉన్న వాళ్ళు నీళ్ళ పొయ్యి అనేది అంటారు కదా, ఇలా బద్దలు కొట్టి ఆ నిప్పుల్లో ఉండేటువంటి నీళ్ళ పొయ్యల్లో కాలుస్తారు. ఇప్పుడు కూడా మనకి కావాలంటే కుంపట్లో నిప్పులు తయారు చేసుకుని ఇలా కాల్చుకోవచ్చు. మాకు కుంపటి లేదు, బొగ్గులు లేవు అనుకుంటే కనుక ఇలా గ్యాస్ స్టవ్ మీద ఇలా చపాతీ కాల్చుకునేది ఉంటుంది కదండి, దాని మీద పెట్టి చక్కగా ఎంతో అక్కర్లేదు, ఇలా ఉమ్మగలిగితే సరిపడుతుంది. ఒక 5 నుంచి 10 నిమిషాల లోపల కాల్చుకుంటే సరిపడుతుంది. ఇది కాలిన తర్వాత దీన్ని ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తానండి. ఇదిగోనండి, ఈ వెలక్కాయ బాగా కాలింది. చక్కగా ఇలా కాల్చేసుకోవడమేను. కాల్చేసుకున్నాక ఈ స్టవ్ను బంద్ చేసేసాను. ఇప్పుడు దీన్ని కొంచెం నీళ్ళతోటి కడిగేసుకుని చల్లారిన తర్వాత ముక్కలు చేసుకోవాలి. ముక్కలు చేసుకున్నాక మిక్సీ జార్లో ఏమేమి వేసుకుని ఎలా రుబ్బాలనేది చూపిస్తానన్నమాట అండి. ఇదిగోనండి, కాల్చేసాను, ఇలా కొట్టాను, చూశారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ వచ్చిన దాన్ని ఇలా మనం చాకుతోటి, నేను అంతా ఉత్తి పచ్చడే చేయట్లేదండి, సగం పచ్చడి ఇది పెరుగు పచ్చడి చేస్తున్నాను. అయితే ఈ సగం ఇంకొక పచ్చడి చేస్తాను, ఇంకొక వీడియో తీస్తాను. ఎందుకంటే అందరూ కూడా వీడియో లెంతీ అయిపోతుంది అంటున్నారు కదా, కాబట్టి సింపుల్గా అయిపోవడం కోసమని నేను ఈ పచ్చడి చూపించిన తర్వాత ఇంకో పచ్చడి ఇంకొక వీడియోలో చూపిస్తాను. అయితే మనం మిక్సీ జార్లోకి వేసుకోవడానికి ఇలాగ తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు వేసేసుకుని అప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇలాగ వేసేసుకోవాలండి. ఇలా అంటే మీరు ఇంట్లో కారాన్ని బట్టి తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఇది వెర్రి కారము ఉండదు, అలానే చప్పగాను ఉండదు. 3 కాయలు తీసుకున్నాను, కమ్మటి కాయలండి. ఆ తర్వాత ఉప్పుని కూడా పసుపును కూడా ఇందులోకి వేసేస్తాను. వేసేసి మొత్తం ఈ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసేసి మిక్సీ పట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, మిక్సీ పట్టాను, ఇలా వచ్చింది. అంటే మరీ మెత్తగా కాకుండా కొద్ది పలుకు పలుకుగా ఉంది. ఎలా తిప్పానో మీకు చూపిస్తున్నాను చూడండి. అలా వెనక్కి వెంటనే నొక్కాను, మూడే మూడు సార్లు తిప్పేటప్పటికి పచ్చడి ఇలా వచ్చేసింది. మంచి కమ్మటి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఏం చేయాలంటే అండి, ఇలా పెరుగులోకి కలిపేసుకోవడమే. పెరుగు కొంచెం తీసుకున్నా అంటే కాస్త తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని ఇలా పెరుగులో కలిపేసాం కదండి. కలిపేసిన తర్వాత చక్కగా నెయ్యి 2 స్పూన్లు వేసుకుని పోపు అనేది పెట్టుకోవాలి. ఈ కొత్తిమీరను కూడా చక్కులా కట్ చేసేసుకుని ఇప్పుడు ఇంత ముద్దలా ఉంది కదండి, కొద్దిగా నీళ్ళ చుక్క పోసుకుందాం. నీళ్ళ చుక్క పోసుకుంటే గరిటె జారుగా వస్తుంది. నీళ్ళ చుక్క పోసాక ఇలా గట్టిగా కావాలనుకున్న వాళ్ళు ఇలా ఉంచుకోవచ్చు. కొద్దిగా పల్చగా కావాలి అనుకున్న వాళ్ళు ఒక పురుషు నీళ్ళలా పోసుకుని ఇలా కలుపుకుంటే బాగా వస్తుంది. దాన్ని చూపిస్తాండి.
ఇదిగోండి పోపు వేయించేసాను. ఇలా దోరగా వచ్చింది. 2 చెంచాలు నెయ్యి వేసి వేయించేసాను. చూశారు కదండి. ఇప్పుడు ఇది కొత్తిమీరను కరివేపాకు రొబ్బ కొంచెం ఇలా చేసేసి ఇందులోకి వేసేసాను. ఈ పచ్చడిని ఇలా కలుపుకున్నాను. కలుపుకుంటే కొంచెం ముద్దలా అనిపిస్తుంది కదండి. కొద్దిగా ఒక చెంచాడు నీళ్ళు ఇంకో ఇలా పోసుకుని చూసారు కదా కొద్దిగా. ఇప్పుడు ఇది గెరిటి జారుగా వస్తుంది. ఇది మరి ఎందులోకి నంచుకుని తినచ్చు అంటే అండి, టిఫిన్లలోకి బాగానే ఉంటుంది, ముద్దపప్పు అన్నంలోకి, పప్పు కూరలలోకి చాలా. ఇప్పటి నుంచి కార్తీక మాసంలో సంతర్పణ భోజనాలు పెడుతూ ఉంటారనమాట అండి. లక్షపత్రి పూజలు, బిల్వార్చనలు ఇలాంటివి, అదే దాన్ని ఏమంటారు, రుద్రాభిషేకాలు ఇలాంటివి చేసుకుని అప్పుడు తప్పనిసరిగా వెలక్కాయ కొబ్బరికాయ పచ్చడి, తర్వాత వెలక్కాయ పెరుగు పచ్చడి అనేటువంటిది వడ్డన చేస్తూ ఉంటారనమాట అండి. అలాగే ఇప్పుడు వినాయక నవరాత్రుల్లో 9 రోజులు కొన్ని చోట్ల రాత్రి భోజనాలు కొన్ని ఊళ్ళలో ఉంటాయండి, కొన్ని ఊళ్ళలో పగల భోజనాలు ఉంటాయి. అప్పుడు కూడా కొబ్బరి చిప్పలతోటి పచ్చడి చేస్తారు. ఆ పచ్చడిని కూడా మీకు చూపిస్తాను. ఇదేమో ఉత్తి వెలక్కాయ పెరుగు పచ్చడి చూసారండి, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అది సరిపడిందో లేదో నేనే చూస్తున్నాను. ఇగో చూడండి, అన్నీ కరెక్ట్గా సరిపడ్డాయండి. ఇంకేమీ వెయ్యక్కల, ఉప్పు దగ్గర నుంచి అన్నీ సరిపడ్డాయి. మీకు సగం కాయ పచ్చడిని ఈ గిన్నెలోకి ఇలా చేసి చూపించాను. ఇది వేడివేడి అన్నంలో ఒక నెయ్యి బొట్టు వేసుకుని తింటే అండి అమృతంలా ఉంటుంది. అర్థమైంది కదండి. ఏ కాలంలో ఆ కాయలు ఆ పళ్ళు తినడం వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుందన్నమాట అండి. కాబట్టి వగరు ఉండదు ఇలా కాల్చుకున్న పచ్చడి. తర్వాత చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఏమంటారంటే వెలక్కాయ పెరుగు పచ్చడి, వెలక్కాయ పెరుగు పచ్చడి. మరి మీరు కూడా చేసుకొని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమనమని, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి అంటారండి. భాష అంటే.